పెళ్ళైన చాలా నెలల తర్వాత హైదరాబాద్ నుండి చెన్నైకి ఒక పని మీద వచ్చినప్పుడు నా ఫ్రెండ్ నన్ను కలిసింది. సో, చాలా హ్యాపీగా అనిపించింది. అలానే నా పెళ్ళైన తర్వాత నా చేత్తో మొదటి భోజనం తిన్న అతిథిగా మారిందనమాట. ఇలాంటి మూమెంట్స్‌ని మనం లైఫ్‌లో మర్చిపోలేం కదా! సో, తనతో నేను డే అంతా ఎలా స్పెండ్ చేశాను అన్నది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. అలానే ఈ మధ్య నాకు ఎక్కువగా HairFall అవుతుంది. HairFall control కోసం నేను ఏ ఆయిల్‌ని యూజ్ చేస్తున్నాను, ఈ ఆయిల్‌ని ఎక్కడ కొన్నాను అనే రివ్యూ కూడా చేయబోతున్నా. So, don't skip this video till the end. ఇక తను వస్తున్నట్టుగా చెన్నై నాకు ముందే రోజు రాత్రి చెప్పిందనమాట. అందుకే నేను మా హస్బెండ్‌కి ముందే చెప్పి ఎర్లీ మార్నింగే మేము స్టార్ట్ అయ్యాము. 8:00 అరౌండ్ స్టార్ట్ అయ్యాం. కానీ తను టోల్ గేట్స్ అరౌండ్ దగ్గర పోలీసులు వాళ్ళందరికీ చెకింగ్ చేస్తున్నారని చెప్పడం వల్ల లేట్ అవుతుంది అని చెప్పింది మాకు. దాంతోనే ఇంక ఎలానో తినకుండానే బయలుదేరాం కదా అని టిఫిన్ కోసం ఒక దగ్గర ఆగుదాం అనుకుంటే, మేమెళ్ళే రూట్‌లో ఎక్కడ కూడా హోటల్స్ కనిపించలేదు. దాంతో మా హస్బెండ్ చాలా వెయిట్ చేశాడనమాట. చాలా దూరం చెక్ చేసుకుంటూ వెళ్ళాం కానీ ఎక్కడా లేవు. ఇంక నేను చిన్న టీ అంటే చిన్న బండ్ల దగ్గరే టిఫిన్ బావుంటుంది అంటూ మా హస్బెండ్‌ని ఎలానో ఒకలాగా కన్విన్స్ చేసి ఒక చిన్న టిఫిన్ దగ్గర ఆపామనమాట. ఆ చిన్న బండి టిఫిన్ సెంటర్ దగ్గర టిఫిన్ చాలా బావుంది. మేమైతే తిన్న ఫుడ్‌కి వాళ్ళు మాకు చెప్పిన కాస్ట్‌కి అసలు సంబంధం లేదనిపించింది. ఈ మధ్య కాలంలో తిన్న తర్వాత అంత తక్కువ కాస్ట్‌లో బిల్ పే చేసిందంటే ఈ ప్లేస్ అనే చెప్పుకోవాలి. ఇక మేమిక్కడ 4 ఎగ్ దోసతో పాటు ఒక ప్లెయిన్ దోస ఆర్డర్ చేశాము. ఇక అంకుల్, ఆంటీ అయితే చాలా బాగా సర్వ్ చేశారు. ఇక మాకు చాలా టేస్టీగా అనిపించింది. ఇక కాస్ట్ చెప్తే అందరూ షాక్ అవ్వాల్సిందే. 4 ఎగ్ దోస, ఒక ప్లెయిన్ దోసకి వాళ్ళు రూ. 90 మాత్రమే చార్జ్ చేశారు. నేను మా హస్బెండ్ కడుపు నిండా తిని ఇక మా ఫ్రెండ్‌ని రిసీవ్ చేసుకోవడానికని చెప్పి ఒక టోల్ గేట్ దగ్గర వెయిట్ చేస్తుండే. ఇక తనకి చాలా లేట్ అయిందనమాట రావడానికి. బట్ అనుకోకుండా కొన్ని సిట్యుయేషన్స్ వల్ల తను మా ఇంటికి కూడా వచ్చింది. ఇక తనని మీట్ అయినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను హైదరాబాద్‌లో జాబ్ చేసినప్పుడు తను నాతో చాలా క్లోజ్‌గా ఉండేది. సో, నాకక్కడ కావాల్సిన థింగ్స్ అన్నిటికి కూడా తను ఎక్కువగా హెల్ప్ చేసేది. సో, తను ఒక పని పైన చెన్నై వచ్చినప్పుడు నన్ను కలవడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ పెళ్ళైన తర్వాత మా అత్తగారింట్లో నా చేత్తో అతిథిగా నేనెవరికీ భోజనం వడ్డించలేదు. అది మొదటిగా నా ఫ్రెండ్‌కి వడ్డించడం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందనమాట. ఇక మా ఫ్రెండ్‌తో నేను కొంచెం టైమ్ స్పెండ్ చేయాలి అని చెప్పి మా హస్బెండ్ కుకింగ్ కూడా ఏం చెయ్యొద్దు, ఆర్డర్ పెడతానని చెప్పి చికెన్ స్టార్టర్స్ అలానే చికెన్ బిర్యానీ తను అడిగితే తెప్పిచ్చారు. అలానే తను అడిగిన జ్యూస్ కూడా తనే చేసి ప్రిపేర్ చేసి ఇచ్చారనమాట మా హస్బెండ్. సో, ఇలాంటి హస్బెండ్ దొరకడం కూడా నేను చేసుకున్న చాలా లక్కీ అనే చెప్పాలి. అయితే ఇక ముగ్గురం కలిసి మేము భోజనం చేసాము. బిర్యానీ అలానే స్టార్టర్స్‌తో. అలానే నేను తను చాలా మంచి క్వాలిటీ టైమ్‌ని స్పెండ్ చేశామని చెప్పాలి మా ఇంట్లో.
ఇక ఇద్దరం కూర్చొని పాత విషయాలన్నీ మాట్లాడుకున్నాము. హైదరాబాద్‌లో ప్రెజెంట్ ఏం జరుగుతుంది ఇవన్నీ కూడా డిస్కషన్ చేసిన తర్వాత తను ఏ లొకేషన్‌కైతే వెళ్ళాలనుకుందో మళ్ళీ నేను, మా హస్బెండ్ తనని అక్కడికి డ్రాప్ చేసి వచ్చామనమాట. సో, ఈవినింగ్ ఇంకొచ్చిన తర్వాత నేను ఈ మధ్య ఊటీ వెళ్ళినప్పుడు HairFall డాండ్రఫ్ కోసమని ఒక ఆయిల్ తీసుకున్నాను. నేచురల్‌గా ప్రిపేర్ చేసే వాళ్ళు ఈ ఆయిల్‌ని నాకు సజెస్ట్ చేశారు. ఆ ఆయిల్ పేరు సిట్రడొరక్ ఆయిల్ అనమాట. సో, ఆ ఆయిల్‌ని 100 ml coconut ఆయిల్‌లో ఒక కప్ ఆఫ్ ఆయిల్‌ని మిక్స్ చేసి రాసుకోవాలి. అప్లై చేసిన 2 అవర్స్ తర్వాత హెడ్ బాత్ చేయమని చెప్పారు. ఇలా వీక్లీ ట్వైస్ చేయమంటే మా హస్బెండే ఆ ఆయిల్‌ని మిక్స్ చేసి నా హెయిర్‌కి అప్లై చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొన్నిసార్లు మనకి కావాల్సిన థింగ్స్ అమ్మా నాన్నల్లాగా అర్థం చేసుకొని హస్బెండ్ చేస్తున్నారంటే ఆ అమ్మాయికి ఇంతకంటే అదృష్టం ఏముండదని చెప్పాలి. ఇక జవాన్ భార్యగా మా హస్బెండ్ క్యాంప్‌కి వెళ్ళినప్పుడు కొంచెం డిస్టెన్స్‌లో ఉన్నప్పుడు మాకు చాలా పెయిన్‌ఫుల్‌గానే ఉంటుంది. కానీ వాళ్ళు ఇంటికి వచ్చి ఇలా ప్రేమగా మాకు ప్యాంపర్ చేసినప్పుడు మాకు ఉండే ఆ మధ్య గ్యాప్ అన్నది క్లియర్ అయిపోతూ ఉందనమాట. సో, ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ హస్బెండ్ వైఫ్‌కి చేస్తే అసలు ఆ వైఫ్‌కి ఏది కొనిచ్చినా, ఇవ్వకపోయినా అక్కడే ఫుల్ ఫ్లెడ్జ్‌గా హ్యాపీగా ఉంటారు. ఫైటింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. కానీ వాటిని అండర్‌స్టాండింగ్స్‌తో ముందుకు వెళ్ళిపోతే ఏముండదు. వాళ్ళెంత డిస్టెన్స్‌లో ఉన్నా వాళ్ళు మన కోసం ఉన్నారు, మనం వాళ్ళ కోసం ఉన్నాము అని హోప్ ఇస్తే సరిపోతుంది అని నా ఫీలింగ్ అనమాట. మేమెప్పుడు ఫైట్ చేసుకోము. చాలా సిల్లీ ఫైట్స్ చేసుకున్నా సరే అప్పుడే మళ్ళీ కాంప్రమైజెస్ అయిపోతాము. నేను కాదు, మా హస్బెండ్ ఎక్కువగా కాంప్రమైజ్ అవుతారు. నాకు చాలా కోపమైన తన ఓపికతో నా కోపాన్ని డౌన్ చేసి ఇద్దరం మంచి లైఫ్‌ని లీడ్ చేస్తున్నాము. సో, ఇలా ఈవినింగ్ ఎండ్ అయిందనమాట. ఆ తర్వాత మా ఇంటి చుట్టూ గడ్డి ఎక్కువగా ఉంటుంది వర్షాకాలం అయితే. సో, గడ్డిని తీయటం కోసం అని చెప్పి ఈ మిషన్‌ని యూజ్ చేద్దాం అనుకున్నారు. ఇక ఆ మిషన్‌లో ఫస్ట్ పెట్రోల్ పోసి దాన్ని ఇంజిన్‌లాగా స్టార్ట్ చేయాలనమాట. సో, మా హస్బెండ్ ఆ మిషన్‌ని స్టార్ట్ చేయాలని చాలా సేపు ట్రై చేశారు. కానీ వర్కౌట్ అవ్వలేదు. నేను కూడా వీడియో తీశాను. ఎందుకంటే వీడియో అందరికీ చూపిద్దాము. చాలామంది ఇళ్ళల్లో గార్డెన్స్ ఉంటాయి. వర్షాకాలంలో పాములవి వస్తాయనే భయం ఉంటుంది కదా! అలాంటి వాళ్ళందరికీ ఈ మిషన్‌తో ఎలా చేయాలి అనే ఒక యూజ్ ఉంటుంది అని నేను అనుకున్నాను. బట్ అన్‌ఫార్చునేట్‌గా ఆ మిషన్‌ని ఎంత ఆన్ చేయాలనుకున్నా అవ్వలేదు. మా హస్బెండ్ క్యాంప్ నుంచి వచ్చిన తర్వాత 3 నెలల తర్వాత మిషన్ తీసి చూసేసరికి అది వర్క్ అవ్వట్లేదు ఏమైందో.
ఎందుకు ఇప్పుడు దాన్ని రిపేర్ చేస్తున్నావు? హా?
సో, అది ఎలా యూజ్ అవుతుంది?
కామెంట్స్ వేస్తావు కదా, వెయ్యి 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 వెయ్యి.
ఏంటి? అన్నది నేను నెక్స్ట్ వీడియోస్‌లో ఒకవేళ యూజ్ అయినట్లయితే అందరికీ పోస్ట్ చేస్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe.